Hi friends, welcome to cine family two. T V serial actress Debjani Modak. Debjani ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న satyabhama serial లో హీరోయిన్ సత్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. డెబ్జాని ప్రస్తుతం తమిళ్లో మిస్టర్ మనైవి అనే సీరియల్లో నటిస్తుంది. మిస్టర్ మనైవి సీరియల్లో పవన్ రవీంద్రకు జోడీగా డెబ్జాని నటిస్తుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ను కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Satyabhama serial heroine Debjani Modak Mister Manaivi serial shooting latest lovely మూమెంట్స్ని share చేసింది. ఆ ఫొటోస్లో పవన్ రవీంద్ర, డెబ్జాని చాలా చాలా అందంగా చూడముచ్చటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pair and nice pics and comments పెడుతున్నారు. మీకు కూడా Debjani Modak Tamil serial Mister Manaivi serial shooting latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.